మెగా ఫ్యామిలీలో ఇటీవల ఒక బుల్లి వరుణ్ తేజ్ రావడం అయితే జరిగిందన్నమాట. వరుణ్ తేజ్ లావణ్య దంపతులకు ఇటీవల ఒక బిడ్డ పుట్టడం అయితే జరిగింది. చిరంజీవి గారు కావచ్చు, నాగబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా వెళ్ళి ఆ బిడ్డను చూసి వచ్చారు. అయితే ఏంటంటే ఈ మగపిల్లాడు పుట్టింది, మగపిల్లాడు గత నెల 10వ తారీఖున. ఈ క్రమంలో వారు ఇప్పుడు బారసాల నిర్వహించడం అయితే జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఏంటంటే వారి కొడుకు పేరు వచ్చేసి పరిచయం చేయడం జరిగింది. హనుమంతుని పేర్లలో ఒకటైనటువంటి వాయుపుత్రుడిని స్ఫూర్తిగా తీసుకొని వాయువు తేజ్ కొణిదెల అని చెప్పేసి పెట్టడం జరిగిందనమాట. మరి ఇది వాయువ్య లేకపోతే వాయువ అనేది తెలియాల్సి ఉంది. VAAYUV, వాయువు తేజ్ కొణిదెల అని చెప్పేసి పేరు పెట్టడం అయితే జరిగిందనమాట. బేసిక్ ఏంటంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలకి, మగ పిల్లలకి ఎక్కువగా తేజ్ అని పేర్లు పెడతా ఉంటారు. వైష్ణవ్ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్, సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్ తేజ్ ఇలా పెడతా ఉంటారు అనమాట. ఇప్పుడు వరుణ్ తేజ్కి పుట్టినటువంటి పిల్లోడికి వాయు తేజ్ అని చెప్పేసి పెట్టడం అయితే జరిగిందనమాట. ఆడపిల్లలకి మాత్రం అలాంటిది ఏం లేదు. రామ్ చరణ్ కూతురుకు వచ్చేసి క్లీన్ కారా అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పిల్లలకి వచ్చేసి ఆరాధ్య అని చెప్పేసి, లేకపోతే మార్క్ శంకర్ పవనోవిచ్ అని చెప్పేసి, లేకపోతే అఖిరానందన్, అదేవిధంగా ఇంకో పిల్ల పేరు ఏదో ఉండాలి. సో పొలీనా అంజనానో ఏదో ఒక పేరు అలా అనమాట. ఇంట్లో మగపిల్లలకి మాత్రం ఇలా పేర్లు పెడతా ఉంటారు తేజు, బట్ పవన్ కళ్యాణ్ గారి పిల్లలకైతే పెట్టలేదన్నమాట. సో ఇదనమాట వాయు తేజ్ కొణిదెల అని చెప్పేసి పేరు పెట్టడం అయితే జరిగింది.